హైదరాబాద్లోని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఖాళీలను త్వరలోనే భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అలాగే దూర విద్యను చదివే విద్యార్థులకు సైతం ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తామన్నారు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రాష్ట్రంలోని యూనివర్సిటీలపై కీలక ప్రకటనలు చేశారు. త్వరలో ప్రొఫెసర్ల పదవీ విరమణ వయసు పెంచే దిశగా ఆలోచన కూడా చేస్తున్నామన్నారు. కేంద్రం ప్రకటించిన పద్మ అవార్డుల్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని, ఈ విషయమై త్వరలోనే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తానన్నారు.
వచ్చింది మనం గుర్తు చేసుకుంటూ మన మనస్సులో ఎప్పటికీ స్థిరంగా ఉండేటువంటి ప్రతీకగా ఇవాటి ఈ కార్య వెనుకబడిన తరగతుల వారికి వెన్నుదన్నుగా ఉండేటువంటి రీతిలో అనేక వద్ద పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నారు. భక్తి ప్రపత్తులతో గౌరవం తాలూకు పెద్దలంతా కూడాను రాకుండా ఉంటారా? మొత్తం మన దగ్గరికి వస్తుంది, ప్రజల వద్దకు యావత్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అద్భుతాలు రోజుల్లో మరింత ప్రకటితం చేసేటువంటి సందర్భాన్ని కూడా మనం చూడవచ్చు. గౌరవనీయ పొన్నం ప్రభాకర్ గారు ముఖ్యమంత్రి వర్యులు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, అలాగే మహిళలకు సంబంధించి ఇందిరమ్మ అంత.
తప్పకుండా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదువుకునే ప్రతి విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరు చాలా చిన్న ఫీజు నాలుగైదు వేలు నాలుగు వేలు ఉండొచ్చు అనుకుంటున్నా నేను. అదేం ప్రభుత్వానికి బర్డెన్ కాదు, ఇది ఎక్స్పెండిచర్ కాదు, ఇది ఇన్వెస్ట్మెంటు. మీరు చదువుకోవడం, మీరు సమాజంలో చైతన్యవంతులు కావడం అనేది ఈ తెలంగాణ సమాజానికి ప్రయోజనం. తప్పకుండా ఆ ఫీజు రియంబర్స్మెంట్ చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే నేను చీఫ్ సెక్రటరీ గారికి వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా. తక్షణం ఆ వివరాలన్నీ తెచ్చుకో తెప్పించుకొని ప్రభుత్వం వైపు నుంచి స్పీకింగ్ ఆర్డర్ ఏమి ఇవ్వాలనో తక్షణమే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం వైపు నుంచి మనం చేయగలిగిన, పరిష్కరించగలిగిన అంశాలు ఏమున్నాయో కూడా వాళ్ళ నుంచి ఒక నివేదిక తీసుకోండి. ఈ వేదిక మీద నుంచి ఇక్కడ ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న ఖాళీలన్నింటిని కూడా భర్తీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయాలి.